Welcome to N nine T V Telugu news. Serilingampally నియోజకవర్గ పరిధిలో కేవ్ పబ్ డ్రగ్స్ కేసుకు సంబంధించిన వివరాలు మాదాపూర్ డీసీపీ వినీత్ వెల్లడించారు. మాదాపూర్ జోన్ డీసీపీ వినీత్ మాట్లాడుతూ స్పెషల్ పార్టీ చేశారని, దీనికి బెంగళూరు నుండి డీజేను తీసుకువచ్చారు. ఈ పార్టీకి డ్రగ్స్ థీమ్ తీసుకురావాలని ఆలోచనలో ఉన్నారు. ప్రత్యేక కోడ్ ద్వారా ఈ పార్టీకి ఆహ్వానం అందించారు. ఈ పార్టీలో గంజాయి కూడా సేవించినట్లు తెలిసిందన్నారు. డ్రగ్స్ ను బయట తీసుకునే పార్టీకి వచ్చారని పోలీసులు పసిగట్టారు. ఈ పార్టీలో అందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మాత్రమే ఎక్కువ శాతం ఉన్నారన్నారు. ఎవరు ఎక్కువ గంజాయి సేవిస్తే వారికి ప్రత్యేక బహుమతులను ప్రకటించారు. ఇలాంటి సందర్భాల్లో యువత చెడు మార్గంలో పోతుందని పబ్బును సీజ్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
మెంబర్స్లో లిస్ట్ కూడా మీకు ఇచ్చాం. దీంట్లో టీసీఎస్, అమెజాన్ అలాంటి కంపెనీలో వర్క్ చేసే పర్సన్స్ ఉన్నారు, స్టూడెంట్స్ కూడా ఉన్నారు అండ్ బిజినెస్ పీపుల్ ఉన్నారు. వీళ్ళకి ప్రత్యేకంగా ఇన్వైట్ పంపించి ఈ ఒకటి పార్టీ ఏర్పడడం జరిగింది. సో వీళ్ళ వీళ్ళని సమ్ స్టూడెంట్స్లో వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీద కన్జంప్షన్ కింద ఎన్డీపీఎస్ యాక్ట్ అప్రాప్రియేట్ సెక్షన్స్ కింద కేసు చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ చైన్ ఎక్కడి నుంచి వాళ్ళకి దొరికింది, అలాగే ఎక్కడ కన్జ్యూమ్ అయింది, అలాగే ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ పార్టీ చేసుకోవడం అన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం. దీనికి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా బుక్ చేయడం జరుగుతుంది. నలుగురు పబ్ ఓనర్స్ అయ్యారు, ఇంకా ముగ్గురు ఒకరి మీద బుక్ చేసాము, ఒకరిని అదుపును కూడా తీసుకు సపరేట్ సపరేట్ టీమ్గా వచ్చారు, బయట తీసుకునే వచ్చారు. వచ్చేసి ఈ ప్రత్యేక పార్టీకి తీసుకొని రావాలనేదే థీమ్. ఈ మామూలుగా ఇలాంటి మ్యూజిక్ని మనము భరించలేము, అంత హై డెసిబల్ మ్యూజిక్స్ ఉంటుంది, ఫాస్ట్ మ్యూజిక్ ఉంటుంది. దీన్ని తీసుకొని ఇక్కడికి రావాలనేది పద్ధతి కాబట్టి వాళ్ళు ముందే అన్ని కన్జంప్షన్ చేసి ఇక్కడికి వచ్చారు.
సార్, డీజేలు వరుసగా పట్టుబడుతున్నారు.
డీజే గౌరవ్ రోల్ ఏంటి సార్? ఈ పా- పార్టీలో డీజే గౌరవ్ పాత్ర ఏంటి, రోల్ ఏంటి?
ఇలాంటి డీజే ప్లే చేసిన వాళ్ళు కూడా తీసుకుని ఉంటారు. ఇలాంటి వినాలంటే కూడా అంటే it is a known or organized ఒక డ్రగ్ తీసుకొని వచ్చి ఇలాంటి ఒక పార్టీ చేయాలనేది వీళ్ళ ఉద్దేశం. సో వాళ్ళ role in organizing the party.
Sir, డీజేలు వరుసగా పట్టుబడుతున్నారు. వాళ్ళు జస్ట్ కన్జర్వ్ చేస్తున్నారా లేకపోతే పెడ్లర్స్ కూడా ఉన్నారు డీజేలు?
ఇక్కడ ఉన్న డీజే యాజ్ ఆఫ్ now కన్జంప్షన్కే ఉంది. ఇంకా ఇంట్రాగేషన్ మనం ర్యాండమ్ చెకింగ్ అనేది ఇప్పుడు కిట్స్లో ఉన్నాయి, టీజీ ఏఎన్బి కిట్స్ సప్లై చేసింది మనకు. సో ఎక్కడైనా ఇలాంటి మ్యూజిక్ లేకపోతే ర్యాండమ్గా మనం వెళ్ళిపోతాం, అక్కడే వాళ్ళని యూరిన్ కిట్స్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా చెక్ చేస్తాం, తర్వాత మెడికల్ కూడా పంపిస్తాం. So it is a total surveillance over all pubs ఉంటుంది. ర్యాండమ్గా ఏ పబ్కైనా మనం ఎప్పుడైనా వస్తాం అండ్ ఇలాంటి టెస్ట్ కూడా చేస్తాం. ఎవరైనా ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళ మీదే ఉక్కువాదతో చర్యలు తీసుకుంటాం.
సార్, ఈ పర్టికులర్
ఈయన డ్రగ్స్ కోసం చేస్తున్నారు కాబట్టి అతనికి ఆహ్వానం ఉంది. ఇట్లా డ్రగ్స్ చేసుకునే వచ్చేవాళ్ళు అలాంటి ప్రత్యేకంగా ఈ డీజే అన్ని కూడా పిలిపించుకున్నారు బెంగళూరు నుంచి. So he knows that such a party is being organized and he has given space to utilize ఈ space for such a party.
Sir, pub ఓనర్ల నోటీసులు ఉన్నాయి.
Closing or seize the party sir? Pub పబ్ని seize చేయిస్తారా లేకపోతే ఎట్లా ఏం చేయిస్తారు?
ఖచ్చితంగా ఆ లైసెన్స్ ఏముందో ఇలాంటి పార్టీ ఆర్గనైజ్ చేయకూడదు కాబట్టి particular excise license whatever is there, అలాగే అమ్యూజ్మెంట్ లైసెన్స్ అదన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది.
సార్, ఇట్లాంటి విఐపీలు దాదాపు ట్వంటీ సెవెన్ మెంబర్స్లో చాలా మంది అకౌంటెంట్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని ఎట్లా మోటివేట్ చేస్తారంటే వాళ్ళకి సంబంధించిన కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇస్తారా, ఏం
పబ్స్ దగ్గర ఎంతమంది ఉన్నారు సార్ ఫ్యూచర్లో?
ఎస్, ఫస్ట్ అయితే మన తరపు నుంచి ఇప్పుడు వీళ్ళకి ఇక్కడే కౌన్సిలింగ్ చెప్తాము.
చేస్తారు?
Not just booking case, వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఎట్లా బయటపడాలి అడిక్షన్ ఉంటే అది కూడా చెప్తాము. అలాగే పర్టికులర్ కంపెనీస్కి అప్రోచ్ అయ్యి ఇంకా ఎవరైనా ఇక్కడ దొరకకపోవచ్చు, but they may be addicted or maybe attending such parties elsewhere, అలాంటి వాళ్ళని కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పడించాలని వాళ్ళు కూడా కోరుకుంటాము. సో that మనం కూడా సపోర్ట్ ఇచ్చి ఆ పర్టికులర్ డే ఆర్గనైజ్ చేసి వాళ్ళని కూడా అందరినీ కూడా అవే అవేర్నెస్ ఉండాలి, ఇలాంటి పార్టీస్కి వెళ్ళకూడదు, ఇది తీసుకోకూడదు. ఈ అవేర్నెస్ కూడా all as a social responsibility వాళ్ళు చేయాలని వాళ్ళకి లెటర్ కూడా రాస్తారు.
సో మీ ఏరియాలో.